Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మనకి సబ్స్క్రైబర్స్ అడిగారండి, ట్వంటీ థౌజండ్లో మనకి శాలరీస్తో ఫ్యామిలీ బడ్జెట్ ఎట్లా వేసుకోవాలండి అని అడిగారు. చూద్దామండి, ట్వంటీ థౌజండ్ శాలరీలో బడ్జెట్ ఎలా వేసుకోవాలి, ఇదే శాలరీతో మనం గోల్డ్ సేవింగ్స్ చేయగలమా అనేది కూడా చూద్దాము, చేయగలమా లేదా అనేది. సో మనకి మంత్లీ ఎక్స్పెన్సెస్ వీక్లీ ఎక్స్పెన్సెస్గా డివైడ్ చేసుకుందాము. సో మంత్లీ ఎక్స్పెన్సెస్ ఏముంటాయంటే, ఎప్పుడు కూడా ఒకవేళ హౌస్ రెంట్ హౌస్ అయితే, అంటే మనకి ఇక్కడ rent house or own house చెప్పలేదు, బట్ హౌస్ రెంట్ అయితే మాత్రం ఎంత మనకు శాలరీ వస్తుందో అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం రెంట్ అనేది పే చేయాలి. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ అయితే మనకి బడ్జెట్లో కొంచెం షార్టేజ్ అనేది వస్తుంది. అది కాకుండా మనం ఎవ్రీ మంత్ రెంట్ అనేది ఖర్చు కాబట్టి ఈ ఖర్చుని మనం తగ్గించడానికే చూడాలి. సో మనకు వచ్చే శాలరీని లేదా ఆదాయాన్ని బట్టే మనం ఒక twenty to twenty five percent మాత్రమే రెంట్కి కేటాయించండి. ఒకవేళ ఓన్ హౌస్ వాళ్ళు అనుకోండి, ఈ రెంట్కు పే చేసే అమౌంట్ని బల్క్గా ఐదు వేల ఆరు వేల అనేది మీరు ఒక ఫిగర్ అనుకోండి. అంటే ఇప్పుడు మీకు ఇదే ఇరవై వేల శాలరీ వస్తుంది, ఓన్ హౌస్ ఉందనుకోండి, సేమ్ అదే ఇరవై వేలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు వేలు. ఈ ఐదు వేల రూపాయలని ప్రతి నెల మీరు మ్యూచువల్ ఫండ్లో ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద ఇన్వెస్ట్ చేయండి. లేదా రెండు వేల ఐదు వందల చొప్పున రెండు, ఒకటి గోల్డ్ చిట్టు, ఒకటి మ్యూచువల్ ఫండ్, ఎట్లయినా చేసుకోండి. అంటే ఇది రెంట్ అయితే మాత్రం ఈ ఎక్స్పెన్సెస్ ఇట్లా చేసుకోండి. నెక్స్ట్ పాల ఖర్చులు అంటే నేను ఫిఫ్టీ రూపీస్ అనుకున్నా పర్ డైలీ థర్టీ వన్ డేస్కి fifteen hundred and fifty rupees అవుతుంది. తర్వాత ప్రొవిజన్స్ ఒక చిన్న ఫ్యామిలీకి నేను చెప్తున్నానండి, సో త్రీ థౌజండ్ రూపీస్ రాస్తున్నాను. ఇక టీవీ కేబుల్ అనుకోండి two fifty rupees. Phone recharge అంటే బోత్ కపుల్ ఉంటారు కాబట్టి మనకి టూ ఫిఫ్టీ ఇంటూ టూ అన్నట్టుగా రాశానండి, ఫైవ్ హండ్రెడ్. సో మనకు వచ్చేదాన్ని బట్టే బడ్జెట్ అనేది వేసుకోవాలి, మనకు వచ్చే ఆదాయాన్ని బట్టే మన ఖర్చులు ఉండాలి. నెక్స్ట్ పవర్ బిల్లు నేను త్రీ హండ్రెడ్ రూపీస్ రాస్తున్నాను. గ్యాస్ అనేది మనకి వన్ మంత్ రావచ్చు, వన్ అండ్ హాఫ్ మంత్. ఇప్పుడు middle class small nuclear family అనుకోండి, ఈజీగా forty five to five forty five days నుంచి సిక్స్టీ డేస్ వరకు రావచ్చు కాబట్టి పర్ మంత్ నేను సిక్స్ హండ్రెడ్ రాస్తున్నాను. ఇక ఎమర్జెన్సీ, ఈ ఎమర్జెన్సీ అనేది ఫైవ్ హండ్రెడ్ కింద రాస్తున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఏమైనా మెడిసిన్స్ ఖర్చులు కానివ్వండి, ఏదైనా హాస్పిటల్ ఖర్చులు లాంటివి ఎమర్జెన్సీగా మనం వస్తాయి అనే ఒక ఉద్దేశంతో పక్కన తీసి పెట్టడమే. దీన్ని కూడా సేవింగ్స్లో చూసుకోవచ్చు, లాస్ట్లో చెప్తానండి. సో ఏదైనా ఖర్చులు అయితే మిగిలింది మనం ఒక హుండీలో వేసుకుంటూ రావాలి. ఈ ఫైవ్ హండ్రెడ్లో ఒక త్రీ హండ్రెడ్ అయిందనుకోండి, రిమైనింగ్ టూ హండ్రెడ్ రూపీస్ ఒక హుండీలో వేసుకుంటూ రండి. దీని గురించి నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ పెట్రోల్, అలా పెట్రోల్ ఛార్జెస్ అండి. పెట్రోల్ ఛార్జెస్ అంటే నేను వీక్లీ ఫోర్ హండ్రెడ్ అన్నట్టుగా రాశాను. సో అటు ఇటు ఉండొచ్చు. ఫోర్ హండ్రెడ్ అంటే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఇక రేషన్ తీసుకునే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్, మనకు చక్కెర, కందిపప్పు ఒకవేళ ఆ తీసుకునే దాన్ని బట్టి ఒక హండ్రెడ్ రూపీస్ రాస్తున్నాను. నెక్స్ట్ పెట్రోల్ ఛార్జెస్ ఎమర్జెన్సీగా అంటే పక్కన ఈ త్రీ హండ్రెడ్ అనేది పక్కన ఉంచండి. ఇన్ కేసు మనకి కొంచెం ఎక్కువైంది అటు ఇటుగా అన్నప్పుడు ఇక్కడ ఈ పెట్రోల్ ఛార్జెస్ నుంచి యూస్ చేసుకోవచ్చు. అంటే టోటల్గా ఎయిటీన్ హండ్రెడ్ అన్నట్టుగా. సో మనకి monthly expenses thirteen thousand seven hundred అయితే అయిందండి. ఇక వీక్లీ ఎక్స్పెన్సెస్ ఏంటనేది చూద్దాము. వీక్లీ ఎక్స్పెన్సెస్లో మనం వెజిటబుల్స్ తెచ్చుకుంటాము వారం వారం, అంటే ఒక two fifty into four four weeks అంటే నెలకి థౌజండ్ రూపీస్ నేను వెజిటబుల్స్కి రాస్తున్నాను. ఇన్ కేస్ నాన్ వెజ్ తినే వాళ్ళైతే టూ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ అంటే వారం వారం తీసుకున్నా కూడా నాలుగు వారాలకి థౌజండ్ రూపీస్ రాస్తున్నాను. ఒకవేళ ఈ ప్లేస్లో మీరు నాన్ వెజ్ తినని వాళ్ళైతే చక్కగా ఈ థౌజండ్ రూపీస్ కూడా మీరు ఏదైనా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడమో లేదా సిల్వర్ కాయిన్స్ కొనుక్కోవడం సేవింగ్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రూట్స్ అనేది నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రాసానండి. సో మనకి టోటల్గా two thousand five hundred weekly expenses అయితే అయింది. సో మంత్లీ ఎక్స్పెన్సెస్ మనకి థర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది. Next weekly expenses two thousand five hundred అయింది. సో టోటల్గా మనకు సిక్స్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే అయింది. రిమైనింగ్ ట్వంటీ థౌజండ్లో మనకి three eight three thousand eight hundred rupees savings చేయాలి. మరి సేవింగ్స్ అంటే మనకి సూత్రం ఉంది కదండి ఆల్రెడీ, మల్టిపుల్గా చేయాలి. ఎక్కడ ఒకే దగ్గర మన దగ్గర ఉన్న డబ్బంతా కూడా తీసుకెళ్ళి ఒకే దగ్గర ఎప్పుడు సేవింగ్స్ చేయకూడదు, అది రూల్ అండి. సో మల్టిపుల్గా ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలంటే థౌజండ్ రూపీస్ ఇది నాలుగు రకాలుగా సేవింగ్స్ చేద్దామండి. సో గోల్డ్ చిట్టికి ఒక థౌజండ్ రూపీస్, ఎందుకంటే మనకు కొంచెం మంచి షాప్స్లో బ్రాండెడ్ షాప్స్లో థౌజండ్ రూపీస్ కన్నా తక్కువ అమౌంట్తో లేదు కాబట్టి థౌజండ్ రూపీస్ అనేది మీరు గోల్డ్ చిట్టు వేసుకోండి. ఎందుకు గోల్డ్ చిట్టి అని నేను చెప్తున్నానంటే మనకి ట్వెల్వ్ మంత్స్ అనుకోండి, లెవెన్ మంత్స్ కడతాము, వన్ మంత్ బోనస్గా ఇస్తారు, లేదా ట్వెల్వ్ మంత్స్ కట్టమని చెప్తారు, అందులో గిఫ్ట్ అమౌంట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అన్నట్టుగా. అంటే షాప్ని బట్టి ఉంది, మీకు ఎక్కడ బెస్ట్ అక్కడ గోల్డ్ చిట్ వేసుకోండి. మనకి twelve thousand five hundred gold అనేది వస్తుంది. ఇందులో కూడా మీరు క్యాష్ అక్యూములేట్ అయ్యేది కాకుండా గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్లో కట్టుకోండి. నెక్స్ట్ రెండవది పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోవడం. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీకి ఒక ఫైవ్ హండ్రెడ్. నెక్స్ట్ బ్యాంక్ కూడా ఆర్డీ, బ్యాంకులో ఆర్డీ అనేది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టండి. నెక్స్ట్ పీపీఎఫ్ అకౌంట్కి ఒక ఎయిట్ హండ్రెడ్ కట్టండి. సో టోటల్గా నాలుగు రకాల సేవింగ్స్ చేస్తాము. ఇక్కడ ఇందాక చెప్పుకున్నట్టుగా గోల్డ్ మనం ఏదైనా ఆర్నమెంట్ కొనుక్కోవాలి, మేము ఎవ్రీ మంత్ థౌజండ్ రూపీస్ ఇంట్లోనే సేవింగ్స్ చేసుకుంటూ హుండీ సేవింగ్స్ చేసుకుంటూ కొంటామంటే మనం బల్క్గా ఒకేసారి అమౌంట్ పెట్టి ఒక పన్నెండు వేలు పదిహేను వేలు అట్లా పెట్టి కొనాలంటే మనకి ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతుంది కదండి, విఏ అని. సో ఆ విఏ అనేది మనకి లాస్ అనమాట. అందుకని మీరు సేవింగ్ చెయ్యాలి, గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం చక్కగా గోల్డ్ చిట్కి ప్రిఫర్ చేయండి. అప్పుడు మనకి విఏ అనేది కలిసి వస్తుంది.
చక్కగా ఓన్లీ జిఎస్టీ మాత్రమే పే చేసి ఏదైనా చిన్నపాటి ఆర్నమెంట్ లాంటిది తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ అనుకున్నాం కదా, ఉదాహరణగా నేను రఫ్ క్యాలిక్యులేషన్తో చెప్తున్నానండి. ఆర్డీ అంటే మీరు ఎవ్రీ మంత్ ఫైవ్ హండ్రెడ్ కడతారు కాబట్టి ఒక ఐదేళ్లకి మనకి మూడేళ్ళు ఐదేళ్ళు ఇలా ఉంటుంది కదా పోస్ట్ ఆఫీస్లో. ఐదేళ్ళు అనుకున్నా మీరు అరవై నెలలు కడతారు. సో మీరు కట్టే అమౌంట్ ముప్పై వేలు అవుతుంది. మనకి విత్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అంటే ఒక thirty four to thirty five thousands మీకు పోస్ట్ ఆఫీస్లో కట్టేటటువంటి ఆర్డీకి వచ్చే అమౌంట్. ఇలా వచ్చినప్పుడు మీరు పిల్లల పేరు మీద కానివ్వండి లేదా మీ పేరు మీద కానివ్వండి ఒక ఎఫ్డి అకౌంట్ వేసుకోండి. మళ్ళీ ఫిక్స్డ్ మీకు వచ్చిన బల్క్ అమౌంట్ని మళ్ళీ ఒక ఐదేళ్లకు పదేళ్లకు ఫిక్స్డ్ అమౌంట్గా వేసుకోవాలి. Next bank R D. Bank R D ఏం చేయాలంటే ఎవ్రీ ఇది వచ్చి మనకు బ్యాంకులో అంటే మనకు సిక్స్ మంత్స్ నుంచే ఉంది. పోస్ట్ ఆఫీస్లో అయితే వన్ ఇయర్ పైనే కదా, minimum three years five years అట్లా ఉంటుంది. కాబట్టి బ్యాంకులో మనం ఆర్డీ కట్టుకుంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి కూడా మనకి ఇన్ కేస్ కావాలి అనుకున్నప్పుడు తీసుకోవచ్చు. ఇది పిల్లలకి ఏదైనా స్కూల్ ఫీజులకి వాటికి యూస్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఒక పన్నెండు నెలలు అంటే వన్ ఇయర్ కట్టారనుకోండి, పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు అంటే మీరు ఎయిటీన్ థౌజండ్ వరకు కడతారు. ఇంట్రెస్ట్ మనం ఒక five percent six percent seven percent అట్లా ఉంటుంది కదా. సో రఫ్ క్యాలిక్యులేషన్స్ వేసానండి. సో ఎయిటీన్ థౌజండ్ నుంచి నైన్టీన్ థౌజండ్స్ మీకు అమౌంట్ వస్తుంది ఆఫ్టర్ వన్ ఇయర్. సో మీరు ఏదైనా స్కూల్ ఫీజు టర్మ్ ఫీజు కట్టాలి పిల్లలకి, అలాంటప్పుడు గబుక్కును మనం తీసుకోవడానికి వీలుగా ఉండే విధంగా బ్యాంకులో ఆర్డీ కట్టుకోవడం బెస్ట్. ఇకపోతే చివరిది పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అండి. ఇది ఎవ్రీ మంత్ మనం ఎయిట్ హండ్రెడ్ కడతాం కదా. ఇది వచ్చి ఎక్కువ లాంగ్ డ్యూరేషన్తో పెట్టుకుంటే మంచిగా మనకి ప్రాఫిట్ ఉంటుంది. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకోండి, ఎయిట్ హండ్రెడ్ కడుతూ వస్తారు. అంటే వన్ ఎయిటీ మంత్స్ అండి. ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఒక నూట ఎనభై నెలలు మనం కడతాము. సో మీకు ఎనిమిది వందలు కాను ఎవ్రీ మంత్ ఎయిట్ హండ్రెడ్ కట్టుకుంటూ వస్తే నూట ఎనభై నెలలకి మీరు కట్టే అమౌంట్ లక్ష నలభై నాలుగు వేలు అయితే అవుతుంది. యావరేజ్గా ఇంట్రెస్ట్ అంటే మీకు సెవెన్ పర్సెంట్ అట్లా యాడ్ చేసుకున్నా కూడా ఎయిటీ థౌజండ్ వరకు మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో రెండు లక్షల ఇరవై నాలుగు వేలు. సో ఇది వచ్చి మీకు ఇట్లా మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అంటే పిల్లల చదువులకు ఉపయోగపడచ్చు. ఇంకేదైనా మీరు ప్రాఫిట్ అసెట్ కొనాలనుకున్నప్పుడు ఈ అమౌంట్ మీకు యూజ్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఎమర్జెన్సీ క్యాష్ కింద మనం ఒక ఫైవ్ హండ్రెడ్ తీసి పెట్టాం కదా. సో ఆ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఎవ్రీ మంత్ ఖర్చు ఉండొచ్చు ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ లేనటువంటి మంత్స్ అంతా కూడా మీరు సేవింగ్స్ చేస్తారు కాబట్టి యావరేజ్గా మీరు ఐదు వందలు ఇంటూ పన్నెండు వన్ ఇయర్కి ఆరు వేలు సేవింగ్స్ చేస్తారు. ఇందులో ఒక టూ నుంచి త్రీ థౌజండ్ మీకు ఎక్స్పెన్సెస్ కింద పోయినా మిగిలిన ఒక నాలుగు వేలు కానివ్వండి, మూడు వేలు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, మీకు కానివ్వండి, బట్టలు అంటే ఏదైనా ఫంక్షన్స్ ఫెస్టివల్స్ అట్లా అకేషన్స్ వచ్చినప్పుడు ఇది మీరు యూస్ చేసుకోవచ్చు. అంటే ఇది నా బడ్జెట్, నా నేను ఎట్లయితే వేసుకుంటానో అలానే మీకు చెప్పానండి. నెక్స్ట్ ఎక్స్పెన్సెస్ అనేది ఇవి కాకుండా కొంచెం కంట్రోల్ చేసుకుంటూ మీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇప్పుడు ఇరవై వేలు అంటే ఒకరి ఒకరి శాలరీని అనుకుందాము. సో బోత్ కపుల్ కూడా మీరు ఎర్నింగ్స్ చేస్తామంటే ఇంకా బెస్ట్ అండి. అది కూడా ఎలా చేయాలంటే ఇప్పుడు మీరు ఒక ఇన్కమే ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్స్పెన్సెస్ అనేది కంట్రోల్గా చేసుకుంటూ చేసుకోవాలి. మెయిన్ మనకు రెంటు ఫైవ్ పర్సెంట్ లోపలే ఉండేలాగా చూసుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోపల. నెక్స్ట్ ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోండి. అంటే మీరు ఏదైనా ఓటీ ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ రావడానికి పార్ట్ టైం కానివ్వండి, ఓవర్ టైం కానీ అలా చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే సెకండ్ ఇన్కమ్ అనేది కంపల్సరీగా ఈ రోజుల్లో కావాలి. లేదు కపుల్స్లో ఇద్దరు వర్క్ చేస్తామంటే హౌస్ వైఫ్గా ఉన్నటువంటి లేడీసు టార్గెట్ పెట్టుకోండి, నేను ఒక ఐదేళ్ల పాటు జాబ్ చేయాలి లేదా పదేళ్ల పాటు జాబ్ చేయాలి అని. ఉదాహరణకి మీరు ఒక పదివేలు ఒక ఐదేళ్ల పాటు మీరు జాబ్ చేస్తే పది సంవత్సరాలు అనుకున్నా కూడా సంవత్సరానికి మీరు లక్ష ఇరవై వేలు యావరేజ్గా లక్ష రూపాయలే అనుకోండి. అట్లా ఐదేళ్ళు చేస్తే ఐదు లక్షల రూపాయలు మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే ఎర్నింగ్స్ సెకండ్ ఇన్కమ్ ఉన్నటువంటి అదే లేదా వైఫ్ అండ్ హస్బెండ్లో ఇద్దరిలో సెకండ్ ఇన్కమ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఒకవేళ హౌస్ వైఫ్ సంపాదిస్తున్నారనుకోండి, వాళ్ళ శాలరీ పూర్తిగా అంటే లేడీస్ శాలరీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సేవింగ్స్ చేయండి. సో ఐదేళ్లలో ఐదు లక్షలు, పదేళ్ళు వర్క్ చేస్తే పది లక్షలు అనేది సేవింగ్స్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ కానివ్వండి, ఆఫ్టర్ టెన్ ఇయర్స్ కానివ్వండి, వీటిని మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెడుతూ వచ్చారంటే ఎవ్రీ మంత్ ఎస్ఐపిలో మీ శాలరీని వీటికి డబల్ అవుతుంది మనకి ఒక టెన్ ఇయర్స్ అట్లా డ్యూరేషన్తో. టెన్ ఇయర్స్ తర్వాత మీరు అనుకోండి ఒక twenty lakhs twenty and above కూడా మీకు రిటర్న్స్ అనేది వస్తుంది. సో వాటితో మీరు ఖచ్చితంగా ఏదైనా ఒక అసెట్ అనేది కొనుక్కోవచ్చు. ఎక్కడైనా ఒక పొలం కొనడమో, లేదా ఒక పాటి మీరు ఏదైనా ఓన్ హౌస్కి ప్లాట్కి ట్రై చేస్తుంటే ప్లాట్కి కట్టుకోవడమో, లేదా ఒక అపార్ట్మెంట్ ఫ్లాటో ఏదో ఒకటి మీకు ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇక్కడ మీకు సేవ్ చేసినట్లు. సో ఇదండి, ఇట్లా ప్లానింగ్ చేసుకోండి. కొంచెం ప్యాసివ్ ఇన్కమ్ అయితే మాత్రం అండి ఇరవై వేలు అంటే ఈ రోజుల్లో కొంచెం చిన్న శాలరీగానే మనం చెప్పుకోవాలి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్పాను కదండి, ten thousand, fifteen thousand, twenty, twenty five up to one lakh వచ్చేంత వరకు కూడా అండి. అంటే ఏరియాని బట్టి, ప్లేస్ని బట్టి, సిటీస్, టౌన్ ఇట్లా దాన్ని బట్టి మనకి సిటీస్లో అయితే వన్ ల్యాక్ రూపీ కూడా తక్కువే అని చెప్పొచ్చు. సో విలేజెస్ వాళ్ళు కొనుక్కోండి ట్వంటీ థౌజండ్స్ ఎనఫ్ అనిపిస్తుంది. సో అట్లా ప్లేస్ని బట్టి మనకు కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగడం తగ్గడం ఉంటుంది. కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసుకుని ట్వంటీ థౌజండ్లోనే మనం ఉండిపోకుండా కొంచెం ఎఫర్ట్ పెట్టి కొద్దేళ్ళు పిల్లలు ఎదిగి వాళ్ళకి మళ్ళీ హై స్కూలు, కాలేజ్ లెవెల్లో స్కూల్కి వచ్చినప్పుడు ఖర్చులు అనేది డబల్ త్రిబుల్ కూడా అవుతుందండి. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని కొంచెం ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి, second income, third income generate చేసుకోవడానికి అట్లీస్ట్ హౌస్ వైఫ్గా ఉన్న మీరు కొంచెం టైం కేటాయించుకుని ఏదైనా పార్ట్ టైం చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? అప్పుడు మనకి ఏదైనా అసెట్ కొనుక్కోవాలన్నా, లేదా గోల్డ్ సేవింగ్స్ పెంచుకోవాలి అన్నా, పిల్లలకి ఫ్యూచర్కి మంచి భరోసాగా మనం ఏదైనా వాళ్ళకి అందించగలము. సో మన లైఫ్ కూడా ఇప్పుడున్న లైఫ్ కన్నా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాతనో టెన్ ఇయర్స్ తర్వాతనో బెటర్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదేనండి ట్వంటీ థౌజండ్కి మీకు బడ్జెట్ ప్లాన్ అంటే ప్రజెంట్ ప్రకారం చెప్పాను. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా ట్వంటీ థౌజండ్, థర్టీ థౌజండ్ అట్లా ఈవెన్ ఫిఫ్టీన్ థౌజండ్లో కూడా నేను ప్లానింగ్ బడ్జెట్ ప్లానింగ్ చెప్పున్నాను. ఒకసారి చూడండి, లేదంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. దానికి దీనికి డిఫరెన్స్ చూసుకొని మీకు ఏది ఫాలో అవడానికి బెటర్గా ఉంటుందో అది ఫాలో చేయండి. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. ముఖ్యంగా మన channel middle class and below middle class వాళ్ళ కోసమే కదా, కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, లేదా మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.